Power star Pawan Kalyan, director Sujeeth combination లో వచ్చిన ఓజీ చిత్రం ప్రపంచవ్యాప్తంగా భారీగా వసూళ్లను రాబడుతున్నది. నిర్మాత డివివి దానయ్య నిర్మించి ఈ సినిమా రిలీజ్ కు ఒక నెల ముందే రికార్డు స్థాయిలో అడ్వాన్స్ బుకింగ్ సాధించింది. ఇమ్రాన్ హష్మి, ప్రియాంక మోహన్ నటించిన ఈ మూవీ విడుదల తర్వాత అదే జోష్ ను నార్త్ అమెరికా, యూకే, ఆస్ట్రేలియాలో కొనసాగిస్తున్నదని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఈ సినిమా ఓవర్సీస్ లో సంచలన రికార్డు క్రియేట్ చేసింది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఈ సినిమా ఓవర్సీస్ కలెక్షన్ల వివరాలకు వెళితే ఈ cinema North America theatrical business మూడు మిలియన్ డాలర్ల మేర జరిగింది. ఈ cinema overseas pre release business ఐదు మిలియన్ డాలర్ల మేర జరిగిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఈ సినిమా తొమ్మిది మిలియన్ డాలర్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ తో బాక్సాఫీస్ జర్నీని మొదలుపెట్టింది. అయితే అమెరికాలో ఈ సినిమా రిలీజ్ కు ముందే మూడు మిలియన్ డాలర్లు అడ్వాన్స్ బుకింగ్ ద్వారా వసూలు చేసింది. గత నాలుగు రోజుల్లో ప్రీమియర్లతో కలిపి ఈ చిత్రం ఐదు మిలియన్ డాలర్లు అంటే భారతీయ కరెన్సీలో సుమారుగా నలభై ఐదు కోట్ల రూపాయలు రాబట్టిందని అమెరికా డిస్ట్రిబ్యూటర్ ప్రత్యంగిర సినిమా వెల్లడించింది. అయితే ఈ వసూళ్లలో మేజర్ గా తెలుగు వర్షన్ ద్వారానే రాబట్టడం ఓ రికార్డుగా చెప్పుకుంటున్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అయిన సినిమాలో ఓజీ చిత్రం ఓ అరుదైన రికార్డును క్రియేట్ చేసింది. ఇటీవల రిలీజ్ అయిన కూలీ చిత్రం అన్ని భాషల్లో కలిపి లైఫ్ టైం థియేట్రికల్ రన్ ఏడు మిలియన్ డాలర్లు వసూలు చేసింది. ఇక జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్ టూ చిత్రం నాలుగు పాయింట్ ముప్పై మూడు మిలియన్ డాలర్లు, మిరాయ్ చిత్రం మూడు మిలియన్లు, లోకా చిత్రం రెండు పాయింట్ పది మిలియన్ డాలర్లు వసూలు చేసింది. అయితే ఈ సినిమాల కంటే భిన్నంగా కేవలం తెలుగు వర్షన్లోనే ఐదు మిలియన్ డాలర్లు వసూలు చేయడం రికార్డ్ అని చెప్పుకుంటున్నారు. ఇక ఈ చిత్రం గ్రేట్ బ్రిటన్ లో సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. ఈ చిత్రం యూకేలో మొత్తంగా మూడు వందల యాభై కే పౌండ్ వసూలు చేసింది. సాధారణంగా Telugu single language version movie అత్యధికంగా రెండు వందల నలభై కే పౌండ్లు వసూలు చేసిన రికార్డు ఉంది. అయితే ఈ సినిమా కేవలం తెలుగు భాషలోనే రిలీజ్ అయి ఎలాంటి ఐమాక్స్ వెర్షన్ షోలు లేకుండా ఈ రేంజ్ లో వసూలు చేయడం గొప్పని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లో కూడా ఓజీ చిత్రం జోరును కొనసాగిస్తున్నది. Pawan Kalyan బాక్సాఫీస్ స్టామినాకు ఈ సినిమా కలెక్షన్లు అద్దం పడుతున్నాయి. ఆస్ట్రేలియాలో ఐదు వందల యాభై ఆరు కే ఆస్ట్రేలియన్ డాలర్లు వసూలు చేసింది. న్యూజిలాండ్ ఈ చిత్రం ముప్పై ఎనిమిది వేల డాలర్లు వసూలు చేసింది. ఈ రెండు దేశాల్లో కలిపి ఈ చిత్రం ఐదు వందల ఎనభై తొమ్మిది కే ఆస్ట్రేలియన్ డాలర్లంటే సుమారుగా మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు పేర్కొన్నాయి. ఐదో రోజు కూడా అన్ని దేశాల్లో స్ట్రాంగ్ గా కలెక్షన్లు నమోదవుతున్నాయని సినీ వర్గాలు పేర్కొన్నాయి.